హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? తిరుమలలో day 2 అండి. day 3 కూడా ఏం జరిగింది ఏంటనేది మీతో షేర్ చేసేసుకుంటాను ఈ వీడియోలోనే. ఇప్పుడు మార్నింగ్ టైం వచ్చేసి 9 అయితే అవుతుందండి. మేమైతే అందరం రెడీ అయిపోయాము, ఎందుకంటే సర్వదర్శనానికి వెళ్ళటానికి రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇంకా బయటకైతే వచ్చేసామండి. టిఫిన్ చేసేసి వెళ్దామని చెప్పేసి 9 అయితే అవుతుంది టైము. ఇది వచ్చేసి టిఫిన్ సెంటర్ వచ్చేసి మనకి బాలాజీ బస్ స్టాండ్ ఉంది కదండి, దానికి ఆపోజిట్ లో ఉంటుంది. అటువైపు ఏమో శరవణ భవన్ ఉంటుంది, ఇటువైపు ఈ హోటల్ అయితే ఉంటుంది. ఇక్కడైతే బాగుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం ఏ ప్లేస్కి వెళ్ళినా సరే జనాలతోటి ఎప్పుడు తిరుమల అనేది కలకల్లాడిపోతూ ఉంటుందండి. ఇట్లా కలకల్లాడిపోతూ ఉన్న క్షేత్రం ఏదన్నా ఉన్నది అంటే అది మన ఒక తిరుమలలోనేనండి. చూస్తూ ఉంటాం కదా మనం, రోజుకి ఎన్ని వేల మంది దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారో అది యొక్క తిరుమలకే సాధ్యం అన్నమాట. ఇన్ని వేల మంది వస్తూ ఉంటారు. తిరుమల అయితే కలకల్లాడిపోతూ ఉంటుందండి నిత్యము. నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మేము దర్శనంకి వెళ్ళడానికి అయితే వెయిట్ చేసామన్నమాట. ఫ్రీ బస్సెస్ అయితే ఫుల్ రష్గా ఉన్నాయి అని చెప్పేసి మేమైతే ఒక వ్యాన్లో వచ్చామన్నమాట. ఇంకా వ్యాన్లో వచ్చేసి ఫ్రీ దర్శనంకి అయితే వెళ్తున్నామండి. ఇది క్యూ అయితే అప్పటికి చాలానే ఉందన్నమాట. అంతకుముందు రోజు అయితే నేను విన్నది 12 అవర్స్ అయితే పడుతుందని చెప్పారు దర్శనానికి. సరే, ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే 10 అయితే అవుతుందండి. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. 12 అవర్స్ కాబట్టి నేనైతే నైట్కి 10కి అయిపోయిద్దేమో అనుకుంటున్నా. చూస్తూ ఉండండి ఎన్ని గంటలు పట్టిద్ది ఏంటి దర్శనం మీకు చెప్తాను. టైం 10 కని వచ్చాము కదండి. 10:15 కల్లా ఇక్కడ స్టాప్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి కదిలేటప్పటికి కొంచెం 11 అయితే ఉంది. 11 తర్వాత మళ్ళీ కదిలేమండి. ఇంకా మధ్యలో అయితే ఆగిపోయామన్నమాట. ఇంకా ఆగిపోయిన తర్వాత 12 అయితే అవుతుందండి. 12 అయినప్పుడు ఏం చేశారంటే కొంచెం అన్నప్రసాదం అనేది పంచారనమాట. వీళ్ళు సేవ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పంచారనమాట. వాటర్ అది ఇస్తున్నారు కానివ్వండి, వాటరు ఇట్లా ప్రసాదం అన్నప్రసాదం పంచేది ఏంటంటే అక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళకైతేనే అందుతుందండి ఈ ప్రసాదాలు అనేది. వాటర్ కానివ్వండి, అన్నప్రసాదం అనేది వాళ్ళు పంచే దగ్గర దగ్గర ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకైతే అందుతుందన్నమాట. కష్టం కదండి లైన్లో నుంచి అంత దూరం నుంచి వచ్చి తీసుకొని వెళ్ళాలంటే కష్టం కదా. అందుకని చాలా మందికి అయితే వాటర్ కానీ అన్న ప్రసాదం అయితే అందట్లేదని చెప్తాను నేనైతే. నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తున్నాను అన్నమాట. మాకైతే అందలేదండి వాటర్ అయితే. మేము కరెక్ట్గా ఎక్కడైతే ఉన్నామో అక్కడైతే ఉన్నాం కాబట్టి మాకైతే వాటర్ అయితే వచ్చినాయి, కానీ అన్నప్రసాదం అయితే అందలేదు. ఇంకా అట్లా మూవ్ అవుతూ అవుతూ ఉన్నదన్నమాట. ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి 3 అయితే అవుతుందండి. ఇంకా ఇక్కడ ఒక వెయిటింగ్ హాల్ ఉంటే వెయిటింగ్ హాల్ రూమ్ నెంబర్ 4లో అయితే వేశారండి. ఇది ఓన్లీ ట్రైలర్ అన్నమాట, ఇంకా ఉంది. అంటే వైకుంఠం కాంప్లెక్స్ ఉంటుంది కదా, అక్కడైతే వేస్తారు కదా, దానికంటే ముందు ఇక్కడైతే వేశారండి. ఇంకా ఈ రూమ్ లో అయితే ఉన్నామన్నమాట. 3 అవుతుందని చెప్పాను కదండి. ఇంకా 3:15కి అలాగా మాకు సాంబార్ రైస్ అయితే పెట్టారనమాట. సాంబార్ రైస్ చాలా వేడి వేడిగా ఉందండి. ఇంకా అదైతే తీసుకొని తింటూ ఉన్నాం అనమాట.
నువ్వు తిన్నిడి.
ఎగ్జాక్ట్గా 5:15కి అలా గేట్స్ అయితే ఓపెన్ చేశారండి. ఇంకా ఓపెన్ చేసినాక వెళ్తున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే ఆ ఫోన్ అనేది లగేజ్ అనేది ఇక్కడ డిపాజిట్ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మనం వీడియో అయితే షూట్ చేయలేమండి. కొత్తగా కట్టిన వెయిటింగ్ హాల్స్ అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. మాకు ఎగ్జాక్ట్గా దర్శనం అనేది 16 అవర్స్ పట్టిందండి. నేను ఎగ్జాక్ట్గా 10కి అయితే అయిపోతుంది అనుకున్నాను, కానీ 10కి అయితే అవ్వలేదండి దర్శనం. తెల్లవారుజామున 2:30కి అలా అయితే దర్శనం అయితే అయిపోయిందండి మాకు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకేం వీడియో అయితే షూట్ చేయలేదు. మొబైల్ అయితే తీసేసుకొని ఇంక ఇట్లా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రూమ్ నుంచి ఇంకా day-3 కూడా ఈ నెక్స్ట్ ఏం జరిగిందంటే, మేము ఆ రూమ్ తీసుకున్నామని చెప్పాను కదండి, ఎక్స్టెన్షన్ చేయలేదన్నమాట. ఇంకా వాళ్ళ రూమ్ వాళ్ళు ఏం చేశారంటే ఇమ్మీడియట్గా ఖాళీ చేసేయమన్నారండి. 3:30కి అలా వచ్చి అలా రూమ్లో పడుకున్నామన్నమాట. పడుకొని ఒక మేమైతే కొంచెం అక్కడ నాకు తోచినన్ని కొన్ని షాపింగ్ అయితే చేసుకున్నాను అనమాట. 3:30 కల్లా కొంచెం కొంచెం షాపింగ్ అయితే చేశానండి. షాపింగ్ చేసుకొని రూమ్కి వచ్చేటప్పటికి 4:15 అలా అవుతుందన్నమాట. ఇంకా 4:30 నుంచి కొంచెం 5 ఒక అరగంట పడుకున్నానంటేనండి. ఇంకా 5 కల్లా అయితే రూమ్ వాళ్ళు వచ్చేసి ఇంకా వెకేట్ చేయమని చెప్పేశారు. ఇప్పటికి 2 డేస్ అయిపోయింది, కుదరదు, 10 మినిట్స్లో ఖాళీ చేయమని చెప్పేశారనమాట. ఇంకేం చేసామండి, ఇంకా 10 మినిట్స్లో అయితే ఖాళీ చేసేసి ఇంకా బ్రష్ కూడా ఏం చేయలేదండి. ఇంకా బయటకు వచ్చి బ్రష్ చేసి స్నానాలు ఏమీ లేవు. ఇంకా బ్యాగ్లో సర్దేసుకొని ఇంకా నైట్ వెళ్ళొచ్చిన డ్రెస్ పైనే ఉంటే అదే వేసేసుకొని వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేసేసి నేనైతే కొంచెం షాపింగ్ చేశానండి. బ్యాంగిల్స్, హ్యాండ్ బ్యాగు అవి తీసుకున్నాను అనమాట. రాత్రే తీసుకున్నాను.
ఇంకేమేమి తీసుకున్నాను ఏంటని మీకు షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానులేండి. ఇంకా తీసేసుకొని మేమైతే ఇది ఎలక్ట్రిక్ బస్ ఉంటుంది కదా, తిరుమల నుంచి తిరుపతికి ఎలక్ట్రిక్ బస్సుకి అయితే ఎక్కేసామన్నమాట. ఆ ఎక్కిన బస్సు వీడియో అన్నమాట ఇది. డైరెక్ట్ తిరుపతి బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నామండి.
మీ రూల్ ఏంటి? డాక్యుమెంట్స్ ఉంటే తీయకూడదు, లేకపోతే
ఏంటంటే ఘాట్ రోడ్లో మా వాడికైతే వామిటింగ్స్ అయితే అవుతాయి అన్నమాట. ఇంకా మా వాడిని ఏం చేశాను, నేనైతే కవర్లు అయితే రెడీగా పెట్టుకున్నానండి, వామిటింగ్స్ అయితే వస్తాయి అని చెప్పేసి. ఇంకా బస్ లేకంగానైతే పడుకుంటాడు అనమాట. పడుకుంటేనా కానీ ఒక్కొక్కరికైతే తిప్పుతూ ఉంటుందండి. మా వాడికైతే ఏం అవ్వలేదు. నేనైతే నా సేఫ్టీలో నేను ఉన్నానన్నమాట. కవర్స్ అన్ని రెడీ చేసుకొని అలా పడుకున్నాడు అనమాట తిరుపతి వచ్చిందాకా.
తిరుపతి బస్ స్టాండ్ అయితే వచ్చేసిందండి. ఇంక ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర అయితే మేము దిగేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి తిరుపతి టు కాళహస్తి అయితే వెళ్తున్నామండి. టెంపుల్కి అయితే కాదు, ఆల్రెడీ మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను తొందరలోనే. ఇంకా ఇది వచ్చేసి తిరుపతి బస్ స్టాండ్ అనమాట. మా వాడైతే బ్రష్ చేసుకోవడానికి వెళ్తున్నాడండి. ఇంకా ఇక్కడ టిఫిన్ అయితే చేసేసి కాళహస్తి వెళ్దామండి. కాళహస్తి ఎందుకు వెళ్తున్నాను ఏంటి అనేది చెప్తాను మీకు, చూస్తూ ఉండండి.
తిరుమల బస్ స్టాండ్లో శరవణ హోటల్. మనో మసాలా దోశ తింటున్నావా? ఆయన ఎప్పుడు మసాలా దోశ తినడు, ప్లెయిన్ దోశ.
నాకు అట్ట ముక్కలు అంటే ఇష్టం లేదు.
బాగా రోస్ట్ అయ్యింది.
నేను పూరి.
యాక్చువల్లీ తిరుపతి టు తడాకి వెళ్ళాలండి. తడాకి డైరెక్ట్ బస్సెస్ అయితే లేవు, ఆ టైంలో లేవని చెప్పేసి మేమైతే కాళహస్తి అయితే వెళ్తున్నాం అనమాట. కాళహస్తి నుంచి అయితే చెన్నై వెళ్ళే బస్సెస్ ఉంటాయండి, వయ్య తడా అనమాట. ఇంకా తిరుపతి టు కాళహస్తి బస్సులు అయితే ఏం షూట్ చేయలేదండి, పడుకున్నాను అనమాట, అందుకే ఏం వీడియో తీయలేదు. ఇది వచ్చేసి తడా వెళ్ళే బస్ అనమాట. కాళహస్తిలో షూట్ చేశానండి కొంచెం సేపే. ఇంకా మేమైతే 12:30కి అలా వెళ్ళిపోయామండి. ఇంకా పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చానంటే తడలో మాకు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది ఉందండి, ఓన్ ఫ్లాట్ అనమాట. ఇంకా పిల్లలకి చూపిద్దాము, ఎటు ఒక వన్ డే హాలిడే ఉంది కాబట్టి ఇంకా చూపించేసి ఇటు నుంచి ఇటు పంపించామని చెప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇటు నుంచి అయితే మాకు బాపట్ల దగ్గరే కదండి తడా నుంచి, అందుకని ఇటు తీసుకొచ్చి చూపించేసి 2 డేస్ ఉండి ఇంకేం వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట. ఇది బాపట్ల వెళ్ళే రోజు అనమాట. ఇంకా వీడియో షూట్ చేశానండి. కొంచెం పిల్లలు వెళ్తుంటే బాధగా అనిపించేసేసి గుర్తుగా ఉంటుందని చెప్పేసి వీడియో అయితే షూట్ చేసుకుంటాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా ఇక్కడ నుంచి తడా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నారండి. లోకల్ ట్రైన్ అయితే వస్తుందన్నమాట. లోకల్ ట్రైన్ నుంచి సూళ్లూరుపేట అయితే వెళ్తారండి లోకల్ ట్రైన్లో. ఇంకా సూళ్లూరుపేట టు బాపట్లకి అయితే పినాకినీలో అయితే బుక్ చేశాను అనమాట టికెట్స్. అయితే వెళ్తుంటే నేనైతే వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను. మా అపార్ట్మెంట్ నుంచి అయితే మొత్తం వ్యూ అనేది సూపర్గా అయితే సూపర్గా కనిపిస్తుందండి. ఈ తడాలో ఉన్న హోమ్ టూర్ కావాలంటే మీకు నెక్స్ట్ వీడియో అయితే షేర్ చేసుకుంటానండి. వ్యూ అయితే అద్దరిపోతుంది, బాగుంటుంది. మీకు మా హోమ్ టూర్ మొత్తం చూపిస్తానన్నమాట తడాలోది. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ఇంకా నెక్స్ట్ పినాకిని ట్రైన్ కూడా వస్తుందండి, అది కూడా అయితే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలతో ఉంటే తప్పదు కదండి, ఎట్లయినా పంపించాలి. ఇంకా మేమైతే 2 డేస్ తడాలో ఉండి ఇంకా కర్నూలుకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.